సర్వశక్తిమంతుడా, నిత్యుడవగు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రికాల సమయంలో మమ్మలను క్షేమంగా ఇంటికి చేర్చిన దేవా, నీకు స్తోత్రములు తండ్రి. మా పనులలో, మా రాకపోకలందు, మా ప్రతి పరిస్థితిలో కూడా మీరు మాకు తోడుగా ఉండి నడిపించినందుకు, మా మాటలు, తలంపులు, క్రియలు అన్నీ కూడా నీకు మహిమకరంగా జరిగినవని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. మీరు మమ్మల్ని ఎంత క్షేమంగా ఇంటికి చేర్చినారు. మరి తండ్రి, పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి కూడా క్షేమంగా ఇంటికి వచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు మా తండ్రి. మరి ఈ సమయంలో, రాత్రి సమయంలో మేము నిన్ను స్తుతించి కొనియాడుతూ ప్రార్థనలు చేస్తున్నాము. కుటుంబంగా మేము కూడి ఉండగా మా కుటుంబంలో మీరు ఇచ్చిన శాంతిని, సమాధానమును బట్టి నీకు వందనములు. ప్రతి కుటుంబంలో కూడా శాంతిని, సమాధానమును అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా నాయన, మరి నీ యొక్క కృపచేతన ఇది సాధ్యమవుతుంది. నీ యొక్క ప్రేమను, నీ సమాధానమును ప్రతి ఇంట్లో కూడా కుమ్మరించమని, ప్రతి ఒక్కరు కూడా సంతోషంతో సమాధానంతో జీవించడానికి కృప దయచేయమని, కలతలు మనస్పర్ధలు తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో మేము ధ్యానించుకునే దానికి తండ్రి మీరు ఇచ్చిన వాక్యము నూట పంతొమ్మిదవ కీర్తన అరవై ఎనిమిది అరవై తొమ్మిది వచనంలో, నీవు దయాళుడవై మేలు చేయుచున్నావు. అరవై ఏడవ వచనము, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకొనుచున్నాను. నీవు దయాళుడవై మేలు చేయుచున్నావు, నీ కట్టడలను నాకు బోధింపుము. ఈ మాటలను బట్టి నీకు వందనములు చెల్లించుకుంటున్నాం. అవును తండ్రి, చాలాసార్లు మేము నీకు నీ యొక్క వాక్యమునకు విలువనివ్వక, నీ వాక్యమును ధ్యానించక, నీ యొక్క మాటకు విని విధేయత చూపించక త్రోవ విడిచి నడిచినప్పుడు మాకు శ్రమ కలుగుతుంది. అవును తండ్రి, అయితే మీరు ఆ శ్రమలో మాకు పాఠములు నేర్పించే దేవుడై ఉన్నారు. మా ప్రభా, మేము శ్రమ కలుగ కలుగక మునుపు త్రోవ విడిచి శ్రమ కలిగినప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకునే ఆ ఆ యొక్క ధన్యతను మాకు ఇచ్చారు. మేము జ్ఞానం కలిగి మేము ఆ త్రోవను, ఆ మేము విడిచిన త్రోవ నుంచి తిరిగి నీ వైపునకు వచ్చి నీ వాక్యం అనుసరించి నడుచుకొనుచుంటే తండ్రి మేము ఎంతో చక్కగా నడుచుకోగలము. మా ప్రభా, నీవు ఆ విధమైనటువంటి కృపను మాకిచ్చావు. మేము త్రోవ విడిచినప్పుడు మీరు మమ్మల్ని వదిలిపెట్టే దేవుడు కాదు. ఏదో ఒక విధంగా తిరిగి నీ వైపునకు ఆకర్షించుకునే దేవుడు. మా తండ్రి, మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. నీవు దయాళుడవు, మేలు చేస్తూ ఉన్నావు కనుక నీ కట్టడలను మాకు బోధించి మేము నీ కట్టడలను అనుసరించి నడుచుకునేలాగా మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ వాక్యం అనుసరించి నడుచుకోవడంలోనే మాకు మేలున్నది. మేము ఆ త్రోవ నడుచుకున్నట్లయితేనే మేము చక్కని మార్గంలో నడవగలుగుతాము. నీ వాక్యము మాకు దారి చూపిస్తుంది. నీ వాక్యము మా పాదములకు దీపము, మా త్రోవకు వెలుగై ఉంటుండగా మేము దాన్ని అనుసరించి నడుచుకునే కృపను మాకు దయచేయండి. దేవా ప్రభా, నీ కట్టడలను నీవు మాకు బోధిస్తుండగా వాటిని గ్రహించగలిగే కృపను మాకు దయచేయండి. నువ్వు మేలు చేయి దేవుడవై ఉన్నావు. నువ్వెంతో దయగలిగిన దేవుడవై ఉన్నావు ప్రభా. నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రి సమయంలో మీరు ఇచ్చిన ఈ వాక్యమును ధ్యానించుకుంటూ నాయన మేము ముందుకు సాగడానికి సహాయం చేయండి. అవును ప్రభా, మీరు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ ఎంతో దయగలిగిన దేవుడవై మాకు ఎల్లప్పుడూ కూడా మేలు చేసే దేవుడవై ఉన్నావు తండ్రి. కృపతో మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు మరొక మారు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రి సమయంలో మాకు తోడుగా ఉన్నందుకు నీకు వందనములు. మమ్మల్ని మీరు దీవించి నడిపిస్తున్నారు మా ప్రభా. మా పట్ల మీరు చూపిస్తున్నటువంటి కృపను బట్టి నీకు వందనములు. కుటుంబంలో మరి ప్రతి ఒక్కరిని దీవించండి. ముఖ్యంగా వృద్ధులను దీవించి వారికి మంచి ఆరోగ్యము, నీ కాపుదల అనుగ్రహించండి. చిన్న బిడ్డలను మీరు దీవించి వారిని నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. వారు నీ యందు భయభక్తులతో జీవించడానికి, వారిని చక్కగా పెంచడానికి తల్లిదండ్రులకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, తల్లిదండ్రులు మాత్రమే కాదు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆ పిల్లల విషయంలో శ్రద్ధ తీసుకునేలాగున మీరు సహాయం చేయండి. ఆత్మీయమైన మార్గంలో, నీ మార్గంలో వారిని పెంచుటకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వన బిడ్డలను దీవించండి. వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. ఎలాంటి పరిస్థితులలో కూడా సాతాను శోధనలలో వారు చిక్కుకొనకుండా వాళ్ళని మీరు కాపాడి మరి ప్రభా నీ అందు భయభక్తులతో చక్కటి ఉన్నత స్థాయికి రాగలుగుటకు సహాయం చేయండి. మా ప్రభా నాయన, దూరదేశాలలో చదువుకునే విద్యార్థులు ఉన్నారు. వారిని కూడా మీరు కనికరించి మంచి ఆరోగ్యంతో, మంచి నడుపుదలతో, మంచి నడవడిక కలిగి జీవించినట్లుగా ఎలాంటి శోధనలకు చిక్కుకొనకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, వివాహ ప్రయత్నం చేస్తున్న తల్లిదండ్రులు చేస్తుంటుండగా వారందరికీ కూడా మీ కృపను అనుగ్రహించి సమస్త విషయములలో సక్సెస్ఫుల్గా వారు చేయగలుగుటకు సహాయం చేయండి. నీ చిత్త ప్రకారమేనైనా సమస్తం కూడా సరిగ్గా జరిగించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. మరి ఎంతోమంది ఈ దినము ఉద్యోగాలు పొందుకున్నారు. వారందరినీ బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. మరి కన్సీవ్ అయిన వార్త విన్న అనేక మందిని బట్టి కూడా నీకు వందనములు మా తండ్రి. గర్భస్థ శిశువుని ఆరోగ్యకరంగా ఎదిగించండి ప్రభా. మరి ప్రతి గర్భిణీ స్త్రీని కూడా ఆశీర్వదించి వారికి కూడా మంచి ఆరోగ్యం అనుగ్రహించి క్షేమకరమైన సుఖకరమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ సమయంలో ప్రసవంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారందరికీ కూడా మరి క్షేమకరమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా దీవించి వారి బిజినెస్ అంతకంతకు అభివృద్ధి చెందించమని ప్రార్థిస్తున్నాము.
దయమేడ అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దయ ఉంచి లేవనెత్తండి. వారి ఎదుట అనేక మార్గములను తెరిచి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, కృప కలిగిన దేవుడవు తండ్రి, నీవు గొప్ప దేవుడవు, అద్భుతకరుడవు తండ్రి. ప్రభా, వారి పట్ల మీ యొక్క కృప కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, నీవు ఎంతో దయతోనైనా ప్రతి ఒక్కరిని కూడా మరి ప్రతి విషయంలో కూడా నడిపించే దేవుడే అంటున్నారు తండ్రి. కృప చూపించండి. బిజినెస్ చేసే ప్రతి ఒక్కరికి కూడా మంచి వివేచన, జ్ఞానము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినము ఆకస్మికంగా ప్రమాదాలకు గురైన వారిని, ఆకస్మికంగా అనారోగ్యంలో గురైన వారిని దీవించి వారిని క్షేమంగా బయటకు తీసుకురండి, స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయ దేవుడు తండ్రి, కృప చూపించమని, మరి స్వస్థపరిచే దేవుడా తండ్రి, ప్రతి ఒక్కరికి త్వరగా ట్రీట్మెంట్ దొరికి ఇంటి ఇంటికి క్షేమంగా వచ్చినట్లుగా సహాయం చేయండి. మా నాయన హాస్పిటల్స్లో స్వ అస్వస్థతతో అను మరి అడ్మిషన్లో ఉన్నటువంటి వాళ్ళను, ముఖ్యంగా చాలా క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా లేవనెత్తి త్వరగా స్వస్థతపరిచి క్షేమంగా ఇంటికి చేర్చండి ప్రభా. మరి వారి కుటుంబ సభ్యులు ఎంతో ఆందోళనతో, ఎంతో దుఃఖంతో, వేదనతో ఉన్నారు ప్రభా. వారి పట్ల మీ యొక్క కృప కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. ఎంతో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు నాయన, మరి మీరే సహాయం చేయండి నాయన. డాక్టర్లు ఎంతో శక్తి వంచన లేకుండా ప్రభా ప్రతి ఒక్కరి పట్ల శ్రద్ధ కలిగి చక్కగా ట్రీట్మెంట్ అనుగ్రహించినట్లుగా సహాయం చేయండి మా ప్రభా. వారికి కావాల్సిన ఓపికను, సహనమును కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించి వారందరూ కూడా ఓపికతో, సహనంతో పనులు చేయనట్లుగా సహాయం చేయండి మా ప్రభానైనా. ఎంతోమంది వెంటిలేటర్ పై ఉన్నవారు, ఐసీయూలో ఉన్నవారు ఉన్నారు తండ్రి. వాళ్ళని బట్టి కుటుంబ సభ్యులు ఎంతో ఆందోళన చెందుతుంటుండగా వారిని అందరినీ కూడా త్వరగా స్వస్థపరిచి క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి అనేక కష్టాలలో, ఇబ్బందులలో ఉన్నటువంటి వృద్ధులు, అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులను, చిన్నారులను దీవించి వారికి అందరికీ సహాయం చేయండి. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారికి కూడా మీ కాపుదల, మీ యొక్క భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఎంతో మంది నాయన అనేక చిక్కు సమస్యలను, అన్యాయాలను ఎదుర్కొంటున్నారు, అక్రమాలకు గురవుతున్నారు నాయన. మీరే కృప చూపించమని వేడుకొంచున్నాం. ఉద్యోగ జీవితాలలో ఎంతో మంది అనేక విధాలుగా అవమానాలకు గురవుతున్నారు, అనేక విధాలుగా అణచివేతకు గురవుతున్నారు తండ్రి. కృప చూపించి వారందరినీ కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి పట్ల మీ యొక్క కృప అధికంగా కుమ్మరించండి ప్రభా, లేవనెత్తండి, సహాయం చేయండి, ఆదరణ అనుగ్రహించండి నాయన. అన్యాయం జరిగినట్లయితే ప్రభా వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడే దేవుడే ఉన్నారు. ప్రతి ఒక్కరికి న్యాయము దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్న సైనికులను, మరి రక్షణ శాఖలో పనిచేస్తున్న అనేక మందిని దీవించి వారందరికీ కూడా నాయన అప్రమత్తత అనుగ్రహించండి. ఆరోగ్యము, క్షేమము, పా నీ యొక్క కాపుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. రాత్రి వేళల్లో ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. వారందరూ కూడా క్షేమంగా మరి వారి వారి గమ్యస్థానం చేరునట్లుగా సహాయం చేయండి. ప్రయాణాలలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కా ఎదుర్కోకుండా, ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ వారికి రాకుండా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి రాత్రి వేళల్లో మరి ఎంతోమంది నిద్ర పట్టని స్థితిలో అనేక మంది వేదన పడుతూ ఉన్నారు. వారి హృదయాలలో ఉన్నటువంటి వేదన, వారి హృదయాలలో ఉన్నటువంటి బాధ, కృంగుదల ఏదైతే ఉన్నదో దాన్ని అంతటిని మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాం. అవును ప్రభా, కొంతమంది సంతోషం లేక, సమాధానం లేక ఉన్నారు. కోపము, ద్వేషం కలిగినటువంటి పరిస్థితి కూడా అనేక మందిలో ఉన్నది. దయ ఉంచి దాన్ని అంతటిని కూడా తొలగించి సమాధానకరమైన స్థితిని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పడకలపై పరుండినప్పుడు వారు నెమ్మదితో, ఆరోగ్యంతో తండ్రి నీ వాక్యంని ధ్యానించుకుంటూ పండుకునేలాగా సహాయం చేయండి. మంచి నిద్రను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి రాత్రి వేళల్లో తండ్రి మీరు మమ్మల్ని నిత్యము కాపాడుతూ ఉన్నారు. ఈ రాత్రి సమయంలో మేము నిద్రించడానికి ఉపక్రమిస్తుండగా ప్రభా నిన్ను ప్రార్థించి నీ వాక్యము ధ్యానించి పడుకుంటున్నాము. మరి రాత్రి అంతయు కూడా మీరు మాకు తోడుగా ఉండండి. మా ప్రభా, ముఖ్యంగా రేపటి దినాన మేమేం చేయవలనో అవన్నీ కూడా మేము సిద్ధపరచుకొని ఉంటుండగా మరి మా యొక్క సిద్ధపాటునంతటిని కూడా తప్పకుండా సఫలీకృతం చేయమని, రేపటి దినాన మేము వాటిని అన్నింటినీ చక్కగా ప్రజెంట్ చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి నీ యొక్క దూతలు మాకు కాపుదలుగా ఉంటారు. ఏ తెగులు మా గుడారమును సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు కదా మా తండ్రి. మరి రాత్రి మీరు కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడు. మా పైన నీ రక్తపు కంచెను వేయండి. మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలు ఉన్నందుకు నీకు వందనములు తండ్రి ప్రభా. మరి మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. రాత్రి అంతా కూడా మరి మంచి నిద్రను, రెస్టును అనుగ్రహించండి. మరి ఉదయకాలంలో సజీవంగా, ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.